హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to Surendra vlogs. Guys, మీరు ఒకవేళ అరకు ప్లాన్ చేస్తే మాత్రం డెఫినెట్గా మీరు వెళ్ళే రూట్లో ఇది ఉంటుంది గైస్. ఇది ఎక్కడ అనేది ఎగ్జాక్ట్గా అనేది ప్లేస్ మాత్రం మీకు వీడియోలో మొత్తం చెప్తా గైస్. మెయిన్గా మీరు అరకు వెళ్తున్నారంటే మాత్రం ఈ ప్లేస్ మాత్రం డెఫినెట్గా విజిట్ అవ్వండి. నేను లాస్ట్ నాకు తెలీదు, నేను ఫస్ట్ వెళ్ళినాక ఇది దీనికి వెళ్ళకుండా డైరెక్ట్ అరకు వ్యాలీకి అయితే వెళ్ళా. కానీ వెళ్ళి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ జర్నీ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పుడు అయితే దీన్ని చూసా గైస్. నాకు తెలియదు, నేను మైండ్కి వెళ్ళింది దీనికోసం అయితే నేను దీన్ని తప్పించి వచ్చేటోని. డెఫినెట్గా ఎవరైనా అరకు వెళ్ళాలనుకున్నా మాత్రం దీన్ని చూశాను గైస్. ఇది ఎక్కడ అంటే మనం అరకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతామో ఆల్మోస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్తే రైట్ సైడ్ ఇక్కడ ప్లేసెస్ కింద రైట్ సైడ్ రోడ్లో పోలీసులు ఎక్కువ ఉంటారు గైస్. అక్కడ బిర్యానీ అంటే ఇలాంటివి చాలా అమ్ముతుంటారు. సో అక్కడే మెయిన్గా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే చెట్లన్నీ కనిపిస్తాయి. దీన్ని వచ్చేసి వుడెన్ బ్రిడ్జ్ అంటారు గైస్. ఇది రాజమండ్రికి అరకుకి మధ్యలో ఉంటుంది. అరకుకి వచ్చేసి ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది, రాజమండ్రికి వచ్చేసి డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉంటుంది గైస్. దీన్ని వచ్చేసి వుడెన్ బ్రిడ్జ్ అంటారు. ప్లేస్ మాత్రం హైలైట్ ఉంటుంది గైస్. ఇదంతా అది టీ టీ పొడి ఆకులు ఉంటాయి కదా, సో అవన్నీ ఇవి ఇక్కడ కనిపించే టీ పొడి ఆకులే గైస్. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫోటోషూట్కు భలే హైలైట్ ఉంటుంది గైస్ ఈ ప్లేస్ వచ్చేసి. ఫోటో లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా దీన్ని ఖచ్చితంగా లైక్ చేస్తారు గైస్. ఇక్కడ కింద ఉన్నది దీన్ని ఏదో ఆకు అంటారు కానీ మనకు తెలియదు. వస్తే మాత్రం ఒకరిద్దరు రావద్దని గైస్, ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ రండి, ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి మొత్తం చెట్లు ఎలా ఉన్నాయో, ఒక మూడు వందలు అడుగులు పైన ఉంటుంది గైస్ ఒక్కొక్క చెట్టు వచ్చేసి. మనమైతే సింగిల్ వెళ్ళాం గైస్, నేను సో అందుకే చెప్తున్నా ఒకరు ఇద్దరు అయితే వెళ్ళకండి అని. నేను సింగిల్ వెళ్ళాక అక్కడ ముందర ఇందాక నడిచారు కదా అన్న వాళ్ళందరూ అక్కడ పరిచయమైన వాళ్ళే. సో వాళ్ళకి సెల్ ఫోన్ కెమెరా సరిగ్గా రావట్లేదు అని చెప్పి అన్న వాళ్ళు నాతోనే తిరిగేశారు ఆ ట్రిప్ మొత్తం. బట్ ఎంజాయ్ మాత్రం భలే ఉంటుంది గైస్ ఈ ప్లేస్ అంతా. ఫోటోషూట్కి హైలైట్ ఉంటుంది, వీడియో వెడ్డింగ్స్ వెడ్డింగ్స్ అనేది. దీని టికెట్ దీని ప్రైజెస్ వచ్చేసి టికెట్ వచ్చేసి fifty rupees guys. Cell phone అక్కడ ఎవరైనా పెట్టుకుంటామంటే ఇవ్వకండి, చాలా అక్కడ ఆల్మోస్ట్ అయితే సెల్ ఫోన్ not allowed అని చెప్తారు, కెమెరా అయితే తీసుకెళ్ళవచ్చు అని చెప్తారు. ఎందుకంటే అక్కడ సెల్ ఫోన్లు పోగొట్టుకుపోతాయని చెప్పి అంటారు. అక్కడ వెళ్ళినాక మాత్రం జాగ్రత్తగా ఉండండి గైస్. బస్సు ఏది కూడా మిస్ చేయొద్దండి. బస్ మిస్ చేసుకుంటే మాత్రం అక్కడ నుంచి నడచాల్సిన పని వస్తుంది. సో ఛార్జీ అంటే ఆటోకి ఎక్కువ తీసుకుంటారు, బస్ అయితే తక్కువ రేట్ తక్కువనే. ఇక్కడ నుంచి అరకు ఇది విశాఖపట్నంకి వచ్చేసి వన్ టెన్ అనుకుంటా, నూట పది రూపాయలు ఏమో ఛార్జీ. ఫస్ట్ అయితే మీరు వెళ్ళిన వెంటనే దీన్ని విజిట్ చేయండి గైస్. ఇది చూశాక మాత్రం అరకు వెళ్ళండి. అరకు వెళ్ళాకైతే అక్కడ లంబసింగి చూడండి, లంబసింగి తర్వాత వాటర్ ఫాల్ చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫొటోస్ దిగే ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. ఫొటోస్ మాత్రం హైలైట్ ఉంటాయి గైస్. క్యామ్ తీసుకెళ్తే మాత్రం వర్త్ గైస్, డెఫినెట్గా మర్చిపో.